తన స్వగ్రామం బ్రాహ్మణ వెల్లెల్లో కొత్త స్కూల్ భవనాన్ని నిర్మిస్తామన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. త్వరలోనే సీఎం రేవంత్ రెడ్డితో శంకుస్థాపన చేయిస్తామని అన్నారు. గ్రామంలోని పేదలకు రేషన్ కార్డులు, ఇళ్లు మంజూరు చేస్తామని తెలిపారు. గ్రామంలో జరిగిన బడిబాట కార్యక్రమంలో పాల్గొని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి విద్యార్థులకు పుస్తకాలు, యూనిఫామ్లు పంపిణీ చేశారు. విద్యార్థులు చదువుల్లో రాణించాలని సూచించారు.
అందుకని మీరు అడగాలి, కొట్లాడాలి. మినిస్టర్ అయినా మాతో గట్టిగా ఆర్గ్యుమెంట్ చేయాలి. మా ఫోన్ నెంబర్ మీ దగ్గర ఉంటాయి. అందుకనే మీ అందరూ కూడా అందరం అనుకుంటేనే సాధ్యం. ఒక మినిస్టర్, ఒక కలెక్టర్, ఒక ఎమ్మెల్యే, ఒక సర్పంచ్, ఒక ప్రభుత్వ ముఖ్యమంత్రి అనుకుంటే అయ్యే పని కాదు ఇది. అందుకని పిల్లలందరూ కూడా బాగా చదువుకోండి. ఇక్కడ ఉన్న పేదవాళ్ళకు కూడా చెప్తున్నా, రేషన్ కార్డు లేని వాళ్ళకు రేషన్ కార్డులు వస్తాయి. త్వరలోనే ఐదు లక్షల రూపాయలతోని ప్రతి ఒక్కరు కూడా మన బ్రాహ్మణ వెల్లంలో స్పెషల్గా ముఖ్యమంత్రి గారి కోట, నా కోట, ఎంపీ గారి కోట, మన రాజగోపాల్ రెడ్డి పక్క ఎమ్మెల్యే అంటే మన ఎమ్మెల్యే కదా, మా తమ్ముడే కదా, ఆయన కోట ఉంటది. ఎన్ని ఇళ్ళైనా సరే మన బ్రాహ్మణ వెల్లంలో ప్రాజెక్టుతో పాటు ఆ రోజే పెద్ద కాలనీకి ముఖ్యమంత్రి గారితో శంకుస్థాపన చేపించుకుందాం. తప్పకుండా మన బ్రాహ్మణ వెల్లంలో స్కూల్ అంటే అందరూ వచ్చి స్కూల్ చూసుకోవాలి మన స్కూల్.